ఏపీ కేబినెట్ విస్తరణ అన్ని జిల్లాల టీడీపీలో సెగలు రేపుతుంది. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనికి మంత్రి పదవి దక్కకపోవడంతో ఆయన అలిగారు. తమ నేతకు మంత్రి పదవి ఇవ్వకపోవడంతో చింతమనేని అనుచరులు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుపై ఓ రేంజ్లో మండిపడుతున్నారు. పార్టీ చీఫ్ విప్గా ఉన్న చింతమనేని దూకుడుగా వ్యవహరిస్తూ పార్టీలో అత్యంత వివాదాస్పదుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇసుక మాఫియాలో చింతమనేని అనుచరులదే పెత్తనం. ఇసుక రీచ్ల విషయంలో తమను అడ్డగించిన ఎంఆర్ఓ వనజాక్షిని చింతమనేని జుట్టుపట్టి లాగి కొట్టడంతో చింతమనేని అరాచకాలు బాహ్య ప్రపంచానికి వెల్లడయ్యాయి. దెందులూరులో సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్న చింతమనేని ఎవ్వరిని లెక్క చేయడు. చింతమనేని అంగబలం అర్ధబలం తెలిసిన చంద్రబాబు మహిళా ఎంఆర్ఓపై దాడి చేసినా కిమ్మనలేదు. పైగా చింతమనేని సమర్థించి ఎంఆర్ఓ వనజాక్షికే క్లాస్ పీకడంతో పార్టీలో చింతమనేనికి అడ్డే లేకుండా పోయింది. చంద్రబాబుకు నమ్మిన బంటుగా చింతమనేని హావా పార్టీలో కొనసాగుతున్న సమయంలో మంత్రివర్గ విస్తరణలో తమ నాయకుడికి మంత్రి పదవి వస్తుందని ఆయన అనుచరులు ఆశలు పెట్టుకున్నారు. చింతమనేని కూడా మంత్రి పదవి వస్తుందని గట్టి నమ్మకం పెట్టుకున్నాడు. కాగా అధ్యక్షుడు చంద్రబాబు మాత్రం పితాని సత్యనారాయణరావుకు మంత్రి పదవి ఇవ్వడానికి చింతమనేని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఏలూరు జడ్పీ గెస్ట్ హౌస్లో చింతమనేని తన అనుచరులతో సమావేశమయ్యారు. పార్టీ కోసం కష్టపడినా ఫలితం దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీకి రాజీనామా చేస్తానని, అవసరమైతే కొత్త పార్టీ పెడతానని ఆయన అన్నారు. తక్షణమే రాజీనామా చేయాలని చింతమనేనిపై అనుచరులు ఒత్తిడి తీసుకొస్తున్నారు. అయితే చింతమనేని కొత్త పార్టీ ప్రకటన టీడీపీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి చంద్రబాబు చింతమనేనిని బుజ్జగిస్తాడో లేదా వదిలించుకుంటాడో చూడాలి. మొత్తానికి అవసరానికి వాడుకుని వదిలేసి చంద్రబాబు కరివేపాకు సిద్ధాంతం చింతమనేనికి అనుభవంలోకి వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.